ఇప్పుడున్న ఈ సమాజంలో ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక క్యాన్సర్ పేషెంట్ ఉండు. దీనికి కారణం ఏంటంటే డాక్టర్ చెప్పడము ఫుడ్ బాగాలేకంటారు. ఏ ఫుడ్ అనేది ఇప్పటివరకు ఎవరు డిసైడ్ చేయలేదు. అయితే నేను మేము కనుక్కున్నది ఏంటంటే మనం ఉంటున్న నివసిస్తున్న ఇల్లు ఎఫెక్ట్ తోటి క్యాన్సర్ వస్తుంది. దానికి కారణం ఏంటంటే ఇలా మన ఇల్లు ఇలా ఉంటుంది, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్. నేను గీసిన ఈ రెడ్ లైన్స్ అన్నీ నెగిటివ్ ఎనర్జీలు. ఈ నెగిటివ్ ఎనర్జీల మధ్యలో మేము ఇక్కడ పిన్ పాయింట్ పెట్టాము. ఈ పిన్ పాయింట్ దగ్గర ఎవరైతే వండుకుంటారో వాళ్ళకు క్యాన్సర్ గ్యారా ఖచ్చితంగా వస్తుంది. అయితే ఈ క్యాన్సర్ రావడానికి కారణాన్ని మేము ఏం చేస్తామంటే ఆ నెగిటివ్ ఎనర్జీని కనుక్కొని ఈ రెడ్ లైన్ ఉన్న దాని మీద ఈ యొక్క రాడ్స్ పెట్టి ఆ లైన్స్ను రిమూవ్ చేయడం జరుగుతుంది. వాటిని మేము ఈ స్కానర్ తోటి చెక్ చేసి మా దగ్గర ఉన్న ఈ కిట్ తోటి చూపించడం సరి చేయడం జరుగుతుంది. ఆ కిట్ అనేది ఇది, దీని ద్వారా చెక్ చేసి ఆ లైన్స్ రిమూవ్ చేస్తాం. అప్పుడు మీ ఇంట్లో ఉన్న క్యాన్సరు మిగతా వాళ్ళకి రాకుండా ఉంటుంది. తాతకు, తండ్రికి, కొడుకుకు ఒకే ప్లేస్లో క్యాన్సర్ వస్తుంది. వాళ్ళు ఉండేది ఒకటే ఇంట్లో కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరికి అదే వస్తుంది. కాబట్టి మీరు ఉంటున్న ఇల్లును పాజిటివ్ ఎనర్జీ చేసుకుంటే ఈ క్యాన్సర్ అనేది రాకుండా తప్పించుకోగలుగుతాం.